అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు. జై తెలంగాణ, జై తెలంగాణ. గొప్ప స్ఫూర్తి కనబడాలి చప్పట్లు కొడితే. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. క్యాలెండర్ ఆవిష్కరిస్తారు. శాసన మండలిలో ఫ్లోర్ లీడర్ మధుసూదనాచారి గారు క్యాలెండర్ని ఆవిష్కరిస్తున్నారు. మిత్రులారా ఒకసారి మళ్ళీ చప్పట్లు. జై తెలంగాణ, జై తెలంగాణ. పోరాడుదాం తెలంగాణ హక్కుల పరిరక్షణ కోసం, పోరాడుదాం తెలంగాణ ఆత్మగౌరవం కోసం, పోరాడుదాం తెలంగాణ అస్తిత్వం కోసం. జై తెలంగాణ. జోహార్ తెలంగాణ అమరవీరులకు. దయచేసి ఎవరు అడ్డంగా ఉండకండి. గోడ క్యాలెండరు, టేబుల్ క్యాలెండరు, తర్వాత diary, మూడింటి ఆవిష్కరణ జరిగింది. ఈ మూడు మనకు చాలా విలువైనవి. సభలో ఉన్న వాళ్ళకి ఇస్తారా? ఇస్తారు, ఇస్తారు. మీరున్న చోటుకే తెచ్చిస్తారు, మీరున్న చోటుకే తెచ్చిస్తారు.